హాయ్ అండి, బ్లౌజ్ స్లీవ్ డిజైన్ ఇప్పుడు చూద్దాము. ఒక 5 నిమిషాల అనేది మనము ఈ స్లీవ్ డిజైన్ చేయొచ్చు, ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. వీడియో ఫుల్ చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. స్లీవ్ కట్ చేసుకునేస్తున్నాను. వాళ్ళ సైజుని బట్టి కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి 8 ఇంచి స్లీవ్ పొడవు పెడుతున్నాను. ఎల్బో వరకు కూడా పెట్టుకొని ఈ డిజైన్ అనేది స్టిచ్ వేయచ్చు. ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా స్లీవ్ కటింగ్ చేసి పెట్టుకున్నాను కదా, మెయిన్ పీస్ మీద లైనింగ్ పెట్టి తిప్పి వేసేసి ఇలా లైనింగ్ అనేది అతికిచ్చేస్తున్నాను. గమ్ము వేసైనా మనం అతికించుకోవచ్చు. నేను స్టిచ్ వేస్తున్నాను. ఇలా అరచేయి అనేది ఇలా పెట్టుకొని స్లీవ్కి కానీ బాడీ కానీ లైనింగ్ అతికిస్తే ఎక్కడ కూడా లూజు ముడతలు లేకుండా నీట్గా లైనింగ్ అనేది అతికిచ్చేయచ్చు. ఇలా అతికిచ్చి అయిపోయిన తర్వాత షోల్డర్ లెవెల్కి అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్కేల్ విడతకి మార్క్ వేస్తున్నాను. రెండు సైడ్లు, సెంటర్లో ఒకటి, 3 మార్కులు వేసి ఇలా సపరేట్గా తీసి పెట్టేస్తున్నాను. తీసేసిన తర్వాత 5 ఇంచీలు అగలం అనేది క్లాత్ కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తున్నాను. కుట్టు వేసేసిన తర్వాత ఈ కచ్చ అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా తిప్పి వేసేద్దాం. చూడండి, ఇలా తిప్పి వేసుకునేస్తే కచ్చా మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, కుట్టు అనేది కనిపించదు మనకి. ఇది వచ్చేసి నేను చాక్లెట్ డిజైన్ అనేది చేస్తున్నాను స్లీవ్కి. ఇప్పుడు మనం స్లీవ్ మార్క్ వేసుకున్నాం కదా, ఈ మార్క్ కంటే ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇలా కట్ చేస్తున్నాను. అన్నీ అదే లెవెల్కే ఒక 3 చాక్లెట్ లాగా రెడీ చేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను సెంటర్కి అనేది మార్క్ వేసుకుంటాను. ఇవి కట్ చేసుకున్నాను కదా, ఈ ముక్కలకు అనేది మార్క్ వేస్తాను నన్ను. చూడండి, ఇలా మార్క్ వేసుకునేస్తాను. 3 పీసులకి మార్క్ వేసుకున్న తర్వాత సూది దారం తీసుకొని ఈ మార్క్ కాటికే చాక్లెట్ లాగా ఇలా చూడండి, బోలాగా ఇలా చేసేసుకొని దారంతో టైట్గా ఇక్కడ కట్టేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా ఇంకొక గంట తిక్ వేసుకునేస్తే కట్ చేసుకొని ఇలా అన్ని రెడీ చేసేద్దాం 3 పీసులను. ఇలా రెడీ చేసిన తర్వాత ఇక్కడ మార్కులు వేసుకున్నాం కదా, ఈ మార్క్కి ఈ సెంటర్లో కుట్టు వేసినది ఇక్కడ పెట్టుకొని ఈ సైడ్ కుట్టు వేసేయాలి. మొత్తం 3 పీసులు ఒకే లెవెల్గా పెట్టి కుట్టు వేసేద్దాం. ఈ సైడు సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసేస్తాను. ఇంకా ఎక్స్ట్రా ఉండే కచ్చా అంతా కటింగ్ ఇలా కట్ చేసేస్తే మన కచ్చా కనిపించకుండా హెచ్చు తక్కువ లేకుండా నీట్గా అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా లేస్ అనేది ఇలా స్టిచ్ వేసేద్దాం. చూడండి, ఇలా స్టిచ్ అనేది వేసుకొని వచ్చేస్తాను. ఇక్కడ కొంచెం ఫోల్డ్ అనేది చేసుకోవాలి.
కొంచెం ఫోల్డ్ చేసి ఇలా టర్న్ చేస్తే లేస్ ఇలా వేసేస్తున్నాను. ఈ సైడ్ సేమ్ మెథడ్లో స్టిచ్ వేసేస్తాను. చూడండి, ఇలా ఇక్కడ కొంచెం నిలుపుకొని ఫోల్డ్ చేసుకొని టర్న్ చేసుకోవాలి. ఇంకా గోల్డ్ కలర్వి బటన్స్ అనేది దీనిపైన ఇలా స్టిచ్ వేస్తాను. చూడండి, ఇలా వేసుకొని సూదికి నాలుగు పోగులు దారం తీసుకొని ఉక్సులకి ఎలా స్టిచ్ వేస్తామో అలాగే కుట్టుకోవాలి దీనిని కూడా. ఇంకా రెండు దానిలకి కుట్టేస్తాను ఈ బటన్స్. మనం ఎల్బో కూడా పెట్టుకొని ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసుకోవచ్చు. వీళ్ళకి 8 ఇంచీలు పొడవే స్లీవ్స్ చాలంట, అందువలన ఈ పొడవు పెట్టేసి స్లీవ్ 8 ఇంచీలు ఈ డిజైన్ అనేది స్టిచ్ వేసేసినాను. మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా కొంతమందికి వీడియో అనేది చేరుతుంది. ఇలా వచ్చేసింది మొత్తం డిజైన్ స్లీవ్కి. ఇంకొకటి కూడా రెడీ చేసుకున్నాను. వీడియో చూసినందుకు thank you. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం.